రైతు బాంధవుడు సీఎం రేవంత్ రెడ్డి అని, రైతు రుణమాఫీపై మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి రుణపడి ఉంటామని రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలోని రైతు వేదికలు ఏర్పాటు చేసిన రైతు రుణమాఫీ వీడియో కాన్ఫరెన్స్ లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ వరంగల్ వేదికగా కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ ఇచ్చిన మాట నెరవేర్చేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 1,00,000 రూపాయలలోపు రుణమాఫీ చేసి మాట నిలబెట్టుకున్నారని అన్నారు. ఆగస్టు 15 లోపు పూర్తి స్థాయిలో 2 లక్షల రుణాన్ని మాఫీ చేస్తారని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. దేశంలో కని విని ఎరగని విధంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుండటంతో రైతుల్లో సంతోషం వెల్లివిరుస్తుంది. ఈ సందర్భంగా స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ అధికారి రంజిత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి, మాజీ ZP floor leader Ravinder, Congress నాయకులు దాసరి ప్రవీణ్ కుమార్ నేత, ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, ఠాగూర్ నరేందర్ సింగ్, కిసాన్ సెల్ మండల అధ్యక్షుడు కాంతల మహిపాల్ రెడ్డి, వంగర మల్లేశం, మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు ఎండి షాబుద్దీన్, పోలు స్వప్న, ఓరుగంటి భారతీదేవి, ఇనుగాల శ్రీనివాసరెడ్డి, ఎలగందుల లక్ష్మణ్, బద్దం నరసింహారెడ్డి, బోయిని వేణు, దూలిమిట్ట నరసింహారెడ్డి, పోటు మల్లారెడ్డి, రైతులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చాలా చాలా కృతజ్ఞతలు సార్, 2 లక్షలు ఒకేసారి మాఫీ చేసినందుకు.
మంచిది లక్ష్మమ్మ, లక్ష్మమ్మ మంచిగా చూసుకో.
చూసుకుంటాం సార్.
మంచిది, thank you. Right.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. రైతు రాజ్యం వర్ధిల్లాలి, రైతు రాజ్యం.
నా పేరు మల్లన్న రవీంద్ర.
జై కాంగ్రెస్.
చాలా సంతోషం. కొన్ని మాటలు వస్తలేవు సార్ మా రైతాంగానికి, ఎందుకంటే ప్రభుత్వం మీద గత 10 సంవత్సరాల నుంచి ఏదైతే ప్రభుత్వం మీద ఉన్న అసహనం అంటే ఏదైనా.
ప్రజా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం.
మనకు రైతులకు ఎన్నడూ కనివిని ఎరగని రీతిలో 2 లక్షల రుణాలు, 2 లక్షల రూపాయల నగదు మనకు బదిలీ చేసిన మన ముఖ్యమంత్రి, కాంగ్రెస్ నాయకులు, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు ఈ తెలంగాణ ప్రభుత్వానికి ఆ రోజు మాట ఇచ్చిన మన పెద్దలు రేవంత్ రెడ్డి, మన రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా రెండోసారి మన తల్లి సోనియా గాంధీ గారు తుక్కుగూడకు వచ్చి కూడా రెండోసారి కూడా రైతులకు వరంగా వాళ్ళు ప్రకటించడం జరిగింది. దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో అమలుపరిచి ఈ మొదటి దఫలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడం ద్వారా మనకి ఎంతో సంతోషం. ఇది నియంగా రైతుల విజయం, ఇది నియంగా ప్రజా పాలన. ఈ పాలనలో ప్రజలు రైతే రాజు అనడానికి కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో చిత్తశుద్ధిగా ఉన్నదని మేము ఈ ద్వారా రైతుల పక్షాన, కాంగ్రెస్ పార్టీ మండల పక్షాన మేము భావిస్తున్నాం. వారికి ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ రైతుల అందరి పక్షాన కూడా వారికి మేము ధన్యవాదాలు తెలియపరుచుకుంటాం. ఇలాంటి ఆ భగవంతుడు ఇంకా ఎంతో శక్తినిచ్చి ఈ ప్రభుత్వానికి అన్ని వర్గాలకు మంచి జరుగుతుందని మేము భావిస్తున్నాం. ఈ ప్రభుత్వానికి మొదటిసారి కనివిని ఎరగని రీతిలో ఈ రుణమాఫీ చేయడం చాలా సంతోషం. ఇంతకుముందు ఎప్పుడు కానీ ఏ ప్రభుత్వాలు కానీ రైతుకు రుణమాఫీ చేయలే, చెప్పినాయి దొంగ మాటలు చెప్పినాయి, తప్పించుకున్నాయి. వాళ్ళకి తగిన గుణపాఠం కూడా చెప్పడం జరిగింది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! ప్రజా పాలన, ప్రజా పాలన, రైతు రైతే, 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 రైతే. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్రంలో ఒక సుదినం, సువర్ణాక్షరాలతో లిఖించబడేటువంటి ఒక రోజు. తెలంగాణ రైతానికి దేశంలో ఎక్కడ లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా ఒకే దఫా ఒకేసారి 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసినటువంటి ఒక ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అనేటువంటి ఒక అంశాన్ని వాళ్ళ తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక దినం అని చెప్పి ఒక సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఏ మాట అయితే ఇచ్చిండ్రో వరంగల్ డిక్లరేషన్లో చెప్పిన దాని ప్రకారము 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. ఇవాళ 6 గ్యారంటీ పథకంలో పొందుపరిచినట్లు ఈరోజు ఈ యొక్క రుణమాఫీని అమలు చేస్తున్నటువంటి యొక్క విషయాన్ని వాళ్ళ దేశ ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలందరూ గుర్తించాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, రాష్ట్రము అప్పుల ఊబిలో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క రాష్ట్రంలో రైతే రాజు, రైతు ఇవాళ ఒకప్పుడు వ్యవసాయం దండుగా అనేవాళ్ళు వ్యవసాయం పండుగ అనే విధంగా ఈ రాష్ట్రంలో రైతులు బాగుపడితే రైతులతో పాటు వాళ్ళకు చుట్టూన్నటువంటి ఒక రైతు కూలీలు, ఇవాళ కింది స్థాయిలో ఉన్నటువంటి ఒక బడు బలహీన వర్గాలందరికీ కూడా ఉపాధి దొరుకుతుంది. వ్యవసాయం అనేది ఒక పండుగలాగా చేస్తే ఈ యొక్క రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందేటువంటి ఒక ఆలోచనతోటి ఎన్ని ఇబ్బందులున్నా ఈ తెలంగాణ రైతాంగానికి ఒక గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఒక రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి, గారితో పాటు హుస్నాబాదు శాసనసభ్యులు రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అందరికీ కూడా కేబినెట్ మంత్రివర్గానికి, ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి యొక్క కార్యకర్తలందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మేము ఇవాళ గర్వంగా చెప్తున్నాం, మా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నందుకు నేను చాలా హ్యాపీగా గొప్పగా ఫీల్ అవుతున్నా, గర్వంగా ఫీల్ అవుతున్నా. ఈ తెలంగాణ రాష్ట్రానికి, రైతాంగానికి ఇవాళ రేవంత్ రెడ్డి ఇవాళ పురుగుల మందు తాగేటువంటి ఒక రైతాంగానికి ఇవాళ పెరుగన్నం పెట్టేటువంటి ఒక కార్యక్రమం చేపట్టిందని ఇవాళ మేము గల్లా ఎగిరేసుకొని చెప్పే అవకాశం మాకు కల్పించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, వర్ధిల్లాలి రైతు రాజ్యం, వర్ధిల్లాలి రైతు రాజ్యం.
తెలంగాణ స్వరాష్ట్ర కోరికను అమ్మ సోనియా గాంధీ గారు పార్లమెంటు తలుపులు మూసి మరీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర వహించి ఈరోజు మనం స్వరాష్ట్ర ఫలాలు అనుభవిస్తున్నామంటే అమ్మ సోనియా గాంధీ చలువ వల్లనే ఈరోజు మనం స్వరాష్ట్ర ఫలాలు అనుభవిస్తున్నాం. స్వరాష్ట్రం ఏర్పడి 10 ఏళ్ల తర్వాత అమ్మ తనయుడు శ్రీ రాహుల్ గాంధీ గారు వరంగల్ రైతు సభలో మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చున్నారు. ఆ మాట ప్రకారమే ఈరోజు రైతులకు ఏకకాలంగా 2 లక్షల రుణమాఫీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు రుణమాఫీ ప్రకటించి ఇచ్చిన మాటను అమలు చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అటువంటి రుణమాఫీలో మనం ఓట్లేసి గెలిపించిన మన హుస్నా బాద్షా రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు పాలు పంచుకోవడం మన గడ్డకు గర్వకారణం. ఇదందరికీ మనందరికీ గర్వకారణం అని మరొకసారి సూచిస్తూ రైతుల పక్షాన ఉండి రైతుల రుణమాఫీ ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసినందుకు మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై పొన్నమన్న.
2 లక్షల రుణమాఫీని
సచివాలయం నుండి లాంఛనంగా ప్రారంభించిన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన హుస్నాబాద్ బాద్షా కింగ్ పొన్నం ప్రభాకర్ అన్నకి మరియు వ్యవసాయ శాఖ మంత్రి, మిగతా మంత్రులందరికీ కూడా ధన్యవాదాలు. రైతుల పక్షాన, చిగురుమామిడి కిసాన్ సెల్ పక్షాన, చిగురుమామిడి కాంగ్రెస్ పార్టీ పక్షాన, అందరి రైతుల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై హింద్.
నిలబెట్టుకునే పద్ధతిలో ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ అనే ప్రాతిపదికన రైతులకు ఈరోజు లాంఛనంగా సచివాలయంలో రుణమాఫీ పథకం గురించి ఇవాళ ఏకకాలంలో రుణమాఫీ చేసినందుకు రైతులందరూ సంతోషపడుతున్నారు.
ఇంకా మీటింగ్లో మందాయి రామని చెప్పేవాడన్నా ఇంకెందుకన్నా దూరంలో గబ్బు వాసన వస్తుంది. కొన్నిసార్లు ఉందిలే అఫీషియల్ మీటింగ్లో.
ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులు 10 సంవత్సరాల నుంచి అప్పు తెచ్చుకొని వ్యవసాయం కోసం వడ్డీలు కట్టలేక ఇప్పటి వరకు కూడా చావులు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, రైతు చావులు. వాళ్ళందరికీ అన్నిటి కాదు అవన్నీ తెలుసుకొని మన సోనియమ్మ గారు అలాగే రాహుల్ గాంధీ గారు వరంగల్లో జరిగిన రైతు డిక్లరేషన్లో భాగంగా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఆ రోజు చెప్పారు. వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు నిలబెట్టుకున్నారు. అందుకే నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రైతుల పక్షాన ప్రజల పక్షాన ఉంటుందని తెలుపుతూ.